Hi friends, welcome to Naga Vantillu. Friends, ఇవాళ మన రెసిపీ వచ్చేసి కొబ్బరి లౌజు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కొబ్బరి లౌజు అనేది. జ్యూసీ జ్యూసీగా టేస్టీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో నేర్చుకుందాని. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కొబ్బరి లౌజు అనేది ఎంత జ్యూసీగా ఉందో చూస్తేనే అర్థమైపోతుంది కదా. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్దాం రండి. అందుకోసం మనం పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, పచ్చి కొబ్బరి ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను నేను. వీటిని కొలిచి చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి బెల్లం ఎలా కరెక్ట్గా వేసుకోవాలో, ఎంతకి ఎంత కరెక్ట్గా సరిపోతుందో చెప్పడం కోసం ఇలా కొలిచి తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, రెండు కప్పులకి మనకి రెండు కప్పుల బెల్లం పడుతుంది. దానికోసం అలా కరెక్ట్గా కొలత రావడం కోసం కొలిచి చూపిస్తున్నాను. రెండు కప్పుల వరకు కొబ్బరి ముక్కలు అనేవి వచ్చినాయి కదా. ఈ నాలుగు కొబ్బరి ముక్కలను కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని వీటిని కోర్సుగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకుందాన్ని. చూస్తున్నారు కదా, ఇలా కోర్సుగా కొబ్బరి తురుముని పట్టుకొని రెడీగా పక్కన పెట్టుకుందాన్ని. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి రెండు కప్పుల వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ కొబ్బరి ఏ కప్పుతో అయితే కొబ్బరిని కొలుచుకున్నామో అదే కప్పుతోటి బెల్లాన్ని కూడా రెండు కప్పుల వరకు బెల్లం యాడ్ చేసుకొని అరకప్పు వాటర్ యాడ్ చేసి బెల్లం మొత్తం కరిగించుకొని ఫిల్టర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను తీసుకున్న బెల్లంలో డస్ట్ ఏమీ లేదు కాబట్టి ఫిల్టర్ చేయట్లేదు. అలాగే బెల్లం మొత్తం కరిగించుకుంటున్నాను. కరిగిన తర్వాత రెండు పొంగులు వచ్చేంతసేపు ఇలా నురగ నురగ వచ్చేంతసేపు ఉడికించుకున్నాను. బెల్లంలో ఏమైనా డస్ట్ ఉంటే వడకట్టుకున్న తర్వాత ఇలా రెండు సార్లు పొంగు వచ్చేంతసేపు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పొంగు వచ్చి ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము ఉంది కదా, అది మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకుందని. ఇలా మొత్తం కలిసిన తర్వాత మనకి ఇది అనేది కొంచెం లూజ్గా వస్తుంది. ఇలా లూజ్గా వచ్చి ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఇది మొత్తం ఉడకడానికి మనకి పదిహేను నిమిషాల టైం పడుతుంది ఫ్రెండ్స్. పదిహేను నుంచి ఇరవై నిమిషాల టైం పడుతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉడుకుతూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఇది మొత్తం దగ్గరగా వచ్చేంతసేపు ఉడికించుకుంటే జ్యూసీగా వస్తుంది మనం చేసుకునే కొబ్బరి లౌజ్ అనేది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ దగ్గరగా అయ్యేంతసేపు ఉడికించుకోవాలి. బాగా దగ్గరగా వచ్చేంతసేపు కలుపుతూ ఉడికించుకున్నాను ఫ్రెండ్స్. నాకు మొత్తంగా ఒక ఇరవై నిమిషాల టైం పట్టింది ఇది మొత్తంగా ఉడికి ఇలా దగ్గరగా అవ్వడానికి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి అయిపోయింది అని చెక్ చేసుకోవడానికి ఇలా చేతిలోకి చిన్న ముద్దను తీసుకొని రౌండ్గా చేస్తే రౌండ్గా రావాలి. ఇది కాస్త లూజ్ లూజ్గా అనిపిస్తుంది కాబట్టి మళ్ళీ నేను ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించి చూపిస్తాను. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. దగ్గరకు వచ్చిన తర్వాత కలుపుతూనే ఉండాలి, అప్పుడు మనకి కరెక్ట్గా మాడిపోకుండా ఉడుకుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా మరొక ఐదు నిమిషాల తర్వాత చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా అని కొంచెం ఇలా చేస్తే మనకి రౌండ్గా కొంచెం షేప్ వచ్చింది కదా.
ఇలా రౌండ్గా రావాలి. ఇలా ఉంటే మనకి కరెక్ట్గా వచ్చినట్టు. మీకు ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలి, కాస్త గట్టిగా ఉండాలి లడ్డు అనుకుంటే మరొక మూడు నుంచి నాలుగు నిమిషాలు ఉడికించుకుంటే ఇంకాస్త గట్టిగా అవుతుంది ఫ్రెండ్స్. ఈ కొబ్బరి లౌజ్ అనేది ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను చేసే కొబ్బరి లౌజ్కి ఇప్పుడు స్టవ్ ఆపేసి మూత పెట్టేసి పూర్తిగా చల్లారబెట్టుకుందని. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం కలుపుతున్నాను చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా చల్లారిపోయేసరికి ఇంకాస్త బిగుసుకుంది. మొత్తంగా ఒకసారి కలిపేసుకొని చేతిలోకి ఇలా చూసినాక అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత చేతిలోకి కొంచెం కొంచెంగా ఈ మిశ్రమాన్ని తీసుకొని ఇలా చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసుకుంటే కొబ్బరి లౌజ్ అనేది మనకి రెడీ అయిపోతుంది. కొబ్బరి ఉండలు చాలా జ్యూసీగా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉండే కొబ్బరి లౌజ్ అనేది సింపుల్గా అయిపోతుంది. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడల్లా ఇలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా సింపుల్గా జ్యూసీగా ఉండే కొబ్బరి లౌజ్ అనేది మనకి రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.